Hi everyone, welcome to my YouTube channel Swathi Narayana. So ఇవాళ వీడియో ఏంటి అంటే, ఇప్పుడు నేను ప్రెగ్నెంట్గా ఉన్నాను, మీ అందరికీ తెలుసు. ఇప్పుడు నేను థర్డ్ మంత్ ప్రెగ్నెంట్ అనమాట. సూర్యతో ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు సెకండ్ మంత్ అనమాట మేము ఫోటోషూట్ చేసుకున్నాం. యాక్చువల్లీ అది పోస్ట్ వెడ్డింగ్ ఫోటోషూట్, నేను అప్పటికి ప్రెగ్నెంట్. సో ఈ శారీతో ఫొటోస్ ఉంటాయి నాకు. ఇదే శారీ మళ్ళీ కట్టుకొని ఇప్పుడు నేను థర్డ్ మంత్ కదా, ఆ ఫొటోస్ అన్నీ రీక్రియేట్ చేద్దామా అనుకుంటున్నాను. సో ఈ శారీ ఏంటి అంటే, ఇది నాకు చాలా చాలా స్పెషల్. పెళ్లి రోజున అంటే ఆడపిల్ల అమ్మగారి ఇంటి నుంచి అత్తగారి ఇంటికి గడపలు దాటుతుంది కదా, ఆ రోజు కట్టుకున్న చీర అన్నమాట ఇది. సింగిల్ కలరే కానీ నాకు చాలా ఇష్టం. నా మీద కూడా ఈ శారీ చాలా బాగా కనబడుతుంది. అండ్ దీని మీద బ్లౌజ్ వచ్చేసి ఇది ఫుల్ హెవీ మగ్గం వర్క్. ఇది నాకు 3 ఇయర్స్ బ్యాకే 5500 పడింది, but still it's worth it. చాలా చాలా బాగుంటుంది బ్లౌజ్. ఇప్పుడు నేను ఇదే శారీ కట్టుకోబోతున్నాను. ఫొటోస్ మీకు ఇక్కడ ఆల్రెడీ డిస్ప్లేలో కనిపించి ఉంటాయి. సేమ్ పోజ్ అనమాట. మా ఆయన చేత పంచ కట్టించబోతున్నాను. జ్యువెలరీ కానీ ఎవ్రీథింగ్ పైనుంచి కింద వరకు అంతా సేమ్గా మ్యాచ్ చేద్దాము, ఒకసారి దిగి చూద్దాం ఎలా ఉంటుంది అని. అండ్ ఆ ప్రాసెస్ అంతా మీకు చూపిస్తే యుల్ బి ఎంటర్టైన్ అండ్ మాకు ఇది ఒక మెమరీ లాగా ఉంటుంది కదా. కాకపోతే ఇప్పుడు సూర్యగాడు అప్పుడు బొజ్జులు ఉన్నాడు, ఇప్పుడు బయట ఉన్నాడు. వాడికి ఏం వేయాలా అని ఆలోచిస్తున్నాం. మేబీ వాడికి కూడా పని చేస్తే బాగుంటుందేమో, ఇంకా ఏం అనుకోలేదు. యాజ్ ఆఫ్ now నేను జీరో మేకప్తో ఉన్నాను. యాక్చువల్లీ ఇప్పుడే బొజ్జం లేచాను అనమాట, అందుకే కొంచెం ఫేస్ ఉబ్బినట్టుంది, బట్ జీరో మేకప్. ఇప్పుడు నేను ఈ చీర కట్టుకొని రెడీ అవ్వాలి. నా మొత్తం పెళ్లి షాపింగ్లో ఇలా చూడగానే అలా నచ్చేసింది అన్న శారీ ఏదైనా ఉంది అంటే మాత్రం అది ఇదే. ఆ రోజు నా మీద శారీ డ్రేప్ చేసుకున్నా కూడా చాలా చాలా అందంగా కనిపించింది. కానీ ఫొటోస్లో ఇది కొంచెం తేలిపోయింది. మాకు అప్పుడు తెలీదు తీసుకున్నప్పుడు తేలిపోతుంది అని, కానీ బయటకు మాత్రం చాలా బాగుంటుంది. చీర కట్టేసుకున్నాను. యాక్చువల్లీ కొంచెం బొద్దుగా ఉంటాను అనుకున్నాను, కానీ లేదు, చీరలో బాగున్నాను, సెట్ అయింది నాకు. నా ఫేవరెట్, నా పెళ్లి చీరల్లో నాకు వన్ ఆఫ్ the favourite చీర ఇది. ఇది నేను కళామందిర్, రాజమండ్రి కళామందిర్లో తీసుకున్నాను. ఓకే, ఇంకా జ్యువెలరీ పెట్టేసుకొని రెడీ అయిపోవాలి. మా ఆయన ఇంకా రెడీ అవ్వలేదు. నాదెంత రెడీ అవ్వడం బుజ్జి, 5 మినిట్స్ అని <laughs> అక్కడ కెమెరా బ్యాక్ సైడ్ ఉన్నారు. చీర ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు జ్యువెలరీ. మా ఆయన చూసారా ఏ అవతారంలో ఉన్నారు?
2 నిమిషాలు చాలు.
ఏంటి?
2 నిమిషాలు చాలు.
2 నిమిషాలు లెక్క పెడదామా? మ్యాగీ కంటే ఫాస్ట్గా రెడీ అయిపోతారా మీరు? పంచ కట్టుకోవాలి.
పంచ ఇదే కదా, జస్ట్ ఎలా పెట్టాలంటే అయిపోయింది.
ఓకే, ఆ సూర్య బజ్జున్నాడు, సూర్య బజ్జున్నాడు కాబట్టి వీడియో చేసుకుంటున్నాం.
ఫొటోస్ ఎలా వస్తాయో. యాక్చువల్లీ మార్నింగ్ ప్లాన్ చేసుకున్నాము, ఎండగా ఉందని ఆఫ్టర్నూన్కి పోస్ట్పోన్ చేసుకున్నాం. యాజ్ ఆఫ్ now weather బాగుంది. మా మేడకి ఫొటోస్ రిక్రియేట్ చేయాలి. మా పెళ్ళైన వెంటనే ఫోటోషూట్ ప్లాన్ చేసుకోలేదు, ఎందుకంటే మార్చ్లో పెళ్ళైంది, పీక్ సమ్మర్, ఆ తర్వాత వర్షాలు, అలా పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చి ఆల్మోస్ట్ 6 మంత్స్ అనుకుంటా ఫోటోషూట్ ప్లాన్ చేసుకున్నాం. అది కూడా after finding out that I was pregnant ఇమీడియట్గా సెకండ్ మంత్లో ఫోటోషూట్ ప్లాన్ చేసుకున్నాము. ఆల్మోస్ట్ సేమ్ జ్యువెలరీ మ్యాచ్ చేయడానికి ట్రై చేశాను, కాకపోతే పాపిడి బొట్టు మాత్రం మా ఇంట్లో ఉండిపోయింది, అందుకని అక్క పాపిడి బొట్టు పెట్టుకున్నాను. బేసిక్గా మా ఫోటోషూట్ అంతా కూడా అద్దర్పేట బీచ్లో జరిగింది. ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోయాము అక్కడికి, సో ఎర్లీగా రిటర్న్ అయిపోయాం అనమాట ఫోటోషూట్ చేసుకొని. ఇంటికి వచ్చేసాక కూడా ఇంకా టైం ఉంది అని చెప్పి అప్పటికప్పుడు అనుకొని ఇలాంటి ఒక పట్టు చీరతో కూడా ఫొటోస్ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి దిగిన ఫొటోస్ అవన్నీ. సూర్య హాయ్ చెప్పు. హాయ్ సూర్య. హాయ్ సూర్య. సూర్య నిజంగానే లేచాడు. ఇదంతా నేను చేసిన మెస్. అండ్ మా ఆయన నిజంగానే 2 మినిట్స్లో కాదు, ఒక 5 మినిట్స్లో రెడీ అయిపోయారు. రెడీ. ఇంకా పువ్వులు ఒక్కటే బ్యాలెన్స్, కానీ వాసన చూస్తేనే తిప్పేసింది కడుపులో, అందుకే మళ్ళీ కవర్లు పెట్టేశాను. పైకి వెళ్ళాక ఫోటో దిగుతున్నప్పుడు పెడతాను. అదే నిద్ర వస్తుందా? నన్ను పుష్ చేసింది మీరు.
అంటే వీడియోలో నువ్వే కదా చెప్పుకున్నావు నేను ఎలా ప్లాన్ చేసుకున్నాను.
లేదు, యాక్చువల్లీ మా ఆయన ప్లానింగ్ ఇది అదన్నమాట. మా సూర్యగాడేమో రెడీ అవ్వని అంటున్నాడు. ఫోటోలు ఎలా వస్తాయో, అందులో వీడు ఎలా వస్తాడో. ఓ నాకు బేసిక్గానే పెద్ద నచ్చవు వాటి వాసన, ఇప్పుడు మరీ కడుపులో తిప్పేస్తుంది.
సూర్య వాసన చూడు.
వచ్చేసాం మేడ మీదకి. ఇక్కడ మా ఆయన అయితే ఫ్రేమ్ అది సెట్ చేసుకుంటున్నారు పాత ఫొటోస్ బట్టి. సో that మా ఆయన ఫ్రేమ్ సెట్ చేసిస్తే మా అక్క వచ్చి ఫొటోస్ తీసేస్తుంది. ఇక్కడే సేమ్ స్పాట్. టైర్డ్ అయిపోయాను, ఇంకా హాఫ్ ఫొటోస్ కూడా అవ్వలేదు. మా ఆయన పాత ఫొటోస్ ఇప్పుడు ఫొటోస్ కంపారిజన్ అంటూ నాకు నీరసం కూడా వచ్చేస్తుంది.
మా ఫోటోగ్రాఫర్ చూస్తారా?
వద్దు. పిల్లలేమో అక్కడ అల్లరి అల్లరి, అమ్మని కూడా పిలిచాము. ఇంకా బాబుతో ఫొటోస్ ఆపేద్దాం అనుకుంటున్నాం, వాడు ఫుల్ ఆడుకునే మూడ్లో ఉన్నాడు. ఒక సగం కూడా ఇంకా అవ్వలేదు. ఇంకా మాక్సిమం 3-4 పోజులతో ఈ సెషన్ కంప్లీట్ చేసేస్తాను, because నాకు ఓపిక తగ్గిపోయింది ఆల్రెడీ. చాలా దాహం వేసేస్తుంది, తాగుతున్నాను. అమ్మయ్యా మా ఫొటోస్ అయిపోయినాయి, నా ఓపిక అయిపోయింది. మా ఆయనకు మాత్రం ఓపిక అవ్వదు ఎన్ని ఫొటోస్ దిగినా నాతో. ఇది పాపారాయుడు, సారీ పెద్దరాయుడు స్టైల్లో వేసుకున్నారు.
నీకోసమే కదా. పని ఉండి పెద్ద పని ఉండి పెద్ద పని టచ్ అప్.
అయ్యయ్యో లేదండి, టచ్ అప్ బోయ్ అంటే ఓకే.
ఇలా తుడుచుకోవడానికి ఉంటుందని అనమాట ఈ టవల్ తెచ్చుకుంది. సో ఫొటోస్ అయితే అయిపోయినాయి. ఇప్పుడు నేను ఒక 2-3 సాంగ్స్ ఏమైనా పాడేసి ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. ఇంక ఈ శారీ తీసేస్తాను. కొంచెం అలసిపోయాను చాలా. సో ఫొటోస్ మీకు నేను ఇప్పుడు చూపిస్తాను. పాత ఫోటో ఇప్పుడు ఫోటో రెండు కలిపి మీకు ఇక్కడ ప్లే చేస్తాను నేను. Here are the final photos guys. 2022లో దిగినవి, 2025లో దిగినవి. కొంచెం ఇష్టంగా అండ్ కొంచెం కష్టంగా, ఎందుకంటే నేను థర్డ్ మంత్ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు దిగినాయి కదా, అప్పుడు చాలా వికారంగా నీరసంగా హెడేక్స్తో ఉండేదాన్ని. పాపం మా ఆయన చాలా ఓపిక పట్టి నేను ఆగుదాం అన్నప్పుడల్లా బ్రేక్స్ తీసుకుంటా దిగిన ఫొటోస్ ఇవి. మా ఆయన భలే ఉన్నారు కదా, అప్పుడు ఇప్పుడు సేమ్ ఆల్మోస్ట్ ఒకేలాగా ఉన్నారు ఫిజికల్గా, కానీ నేను మాత్రం చాలా చేంజెస్ వచ్చినాయి కదా. ఎందుకంటే నేను ఫస్ట్ ప్రెగ్నెన్సీలో almost 22 kgs weight put on అయ్యాను. ఆ తర్వాత ఒక 10 to 12 kgs వరకు తగ్గాను, కానీ ఇంకా ఎక్స్ట్రా తగ్గడం మీద నేను అసలు కాన్సన్ట్రేట్ చేయలేదు. I'm happy with my weight. అందుకని నేను కొంచెం డిఫరెంట్గా కనిపిస్తున్నాను, కానీ మా ఆయన మాత్రం సేమ్ అప్పుడు ఇప్పుడు ఒకేలాగా ఉన్నారు కదా. ఇవి మేము ఎక్స్ట్రాగా దిగిన ఇంకొన్ని క్యూట్ ఫొటోస్. సో ఫొటోస్ ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. మేమైతే సాటిస్ఫై అయ్యాం. అప్పుడైతే DSLR camera కదా,
అప్పుడు professional photographers.
Yeah professional photographers. ఇప్పుడు మనం ఫోన్తో తీసినాయి కాబట్టి స్లైట్ డిఫరెన్సెస్ పక్కా ఉంటాయి, <laughs> But still yeah we try to recreate those poses, but ఎంతవరకు సక్సెస్ అయ్యామో మేము చూడాలి.
చాలా డిఫరెన్సెస్ ఉంటాయి. ఏంటంటే పోజ్ ఒకటి అలా మ్యాచ్ చేస్తా.
So yeah, if you like this vlog please do like, share, comment and subscribe to our YouTube channel Yay.
Swathi Narayana.